హాయ్ అండి, welcome to Grameena home foods, Dhanalakshmipuram, Nellore. మా షాపు ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో ధనలక్ష్మీపురం అనే ప్లేస్ వద్ద ఉందండి మా షాపు. మీకు చెప్పాను కదా మేము ఫ్రాంచైజ్ తీసుకున్నామని GRAMEENA home FOODS వాళ్ళ దగ్గర నుంచి. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం చూపిస్తున్నానంటే, మాకు ఈ షా మాకు ఈరోజు చాలా న్యూ ఐటమ్స్ వచ్చాయండి. చాలా verities వచ్చాయి, అసలు సూపర్గా ఉన్నాయి. ఒక్కసారి కొన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తున్నారంటే అసలు నిజంగా చాలా హ్యాపీగా ఉందండి మాకు. అసలు ఎన్ని రకాల వెరైటీలు కూడా ఉన్నాయా మన సాంప్రదాయ రుచులతో చేసే వంటకాల్లో అని మాకే అసలు ఏం అర్థం కావట్లేదు. అంత బాగున్నాయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇవి వచ్చి ఆలు చిప్స్ అండి. అలాగే వాళ్ళు ఉల్లగడ్డతో కూడా వాంపూస చేస్తున్నారు. ఇవి అవేనండి. ఇది వచ్చి కొబ్బరి ఉండలు. కొబ్బరి ఉండలు అయితే నోట్లో వేస్తే కరిగిపోతున్నాయండి అసలు. ఇంకా చూడండి, మీకు ఒక ఐటెం నేను చూపిస్తూ ఉన్నాను. పూతరేకులు అయితే బెల్లంతో చేసినవి ఉన్నాయి, చక్కెరతో చేసినవి ఉన్నాయి. నోట్లో వేస్తే అట్టే కరిగిపోతున్నాయండి పూతరేకులు మాత్రం. చాలా సూపర్గా ఉన్నాయి. వేరుశనగ ముద్దలు కానీ, నువ్వులుండలు కానీ, అలాగే ఇవైతే ఇవి చక్కెరతో చేసిన పూతరేకులండి. చాలా టేస్ట్ ఉన్నాయి. కొంతమంది బెల్లం చేసినవి అడుగుతున్నారు, కొంతమంది చక్కెరతో చేసినవి అడుగుతున్నారు. కాబట్టి రెండు రకాల verities ఉన్నాయండి మా దగ్గర. ఇవి రాగితో చేసిన చెకోడీలు. అలాగే మా దగ్గర పుదీనాతో చేసిన ఇవన్నమాట, పుదీనాతో చేసిన స్టిక్స్ అవి. అదేవిధంగా ఇవైతే రాగితో చేసిన వాంపూసాలు. ఇవైతే రిబ్బన్ చెకోడీలు అండి, రిబ్బన్ లాగా వస్తాయి, చాలా టేస్ట్ ఉంటాయండి. అలాగే చెకోడీలు అయితే నువ్వులతో చేసినవి, వాముతో చేసినవి చాలా రకాలు ఉన్నాయి. ఇది వాంపూస అండి, సూపర్గా ఉంటుంది ఇది. అదేవిధంగా కాకరకాయ చిప్స్ ఉన్నాయండి, అవి కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. మామూలుగా చేదనుకుంటాము కానీ చాలా బాగుందండి టేస్టు. రిబ్బన్తో చేసిన చెకోడీలు అయితే కొత్తగా స్టాక్ వచ్చాయి, చాలామంది తీసుకుంటున్నారండి. అదేవిధంగా ఇక్కడ కాకరకాయ చిప్స్ కానీ, ఇంకా విధంగా ఉల్లగడ్డ చిప్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఇవన్నీ బిస్కెట్స్ అండి, స్వీట్ బిస్కెట్స్. అంటే పిల్లలు ఎక్కువగా తింటారు, ఇవి తినడానికి ఇష్టపడతారు. అంటే ఎక్కువ తీపి కూడా ఉండవండి, లైట్గా ఉంటాయి. మనకి నెమ్ము కూడా చేయదు పిల్లలకి పెట్టడానికి. ఎవరైనా తినొచ్చు, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ. మొత్తం మూడు రకాలు ఇచ్చారండి ఈ బిస్కెట్స్. మూడు రకాల స్వీట్ ఐటెంలో ఇచ్చారు, మూడు రకాల హాట్ ఐటెంలో, అంటే అదే కొంచెం ఉప్పుగా ఉంటాయి కదా, ఆ బిస్కెట్స్ కూడా ఉన్నాయండి. ఇంకా చూసారంటే రాగి వాంపూస, ఇది రాగి వాంపూస అండి. ఎంత బాగుందో అసలు. పోయినసారి తెచ్చిన స్టాక్ కూడా అయిపోయింది మాకు. రాగి వాంపూస చాలామంది కొంటున్నారు. ఈ మధ్య మనం ఎనర్జీ ఫుడ్ తీసుకోవటం తక్కువైపోయింది కాబట్టి ఇలా ఇలాంటి రూపంలో మనం తీసుకోవచ్చు. ఇవి పప్పు చెకోడీలండి, ఇవి వచ్చి మసాలా చెకోడీలు. అదేవిధంగా ఇవి వచ్చి రాగి ఉప్పు చెక్కలు. ఇంకా మిగతా అన్ని మిక్చర్లు అన్నీ చాలా రకాల ఉన్నాయి. మిక్చర్లు అయితే చెప్పలేము అసలు ఎంత బాగున్నాయో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే.